సర్వోన్నతుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను. కీర్తనలో ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు వరకు మనం చదువుకుందాం. కీర్తనలో ఇరవై ఒకటో అధ్యాయం అంతా మనం చదువుకుందాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనో మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించి ఉన్నావు. సత్కరమైన ఆశీర్వాదముతో నీవు అతనిని ఎదుర్కొనిచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరం అడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వల నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగును. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేయున్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండినట్లు నీవు అతనిని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని నుల్లాసింపచేయున్నావు. ఎలాయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచియున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలిచి నీ హస్తము నీ శత్రువుల మీద మీరన్ శత్రువులందరినీ చిక్కించుకును. నీ దక్షిణహస్తము నిన్ను ద్వేషించే వారిని చిక్కించుకును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె ఆగుదురు. తన కోపము వలన యెహోవా వారు నిర్మూలము చేయును. అగ్గి వారిని దహించును. భూమి మీద నుండకుండా వారి గర్భ ఫలములను నీవు నశింపచేయుదువు. నరులలో నుండకుండా వారి సంతానమును నశింపచేయుదువు. వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురు అప పాయము పన్నిరి పనిరి కానీ దాన్ని కొనసాగించలేకపోయిరి. నీవు వారిని వెనకకు త్రిప్పివేయుదువు. నీ వంటి నరులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదివు. యెహోవా, నీ బలమును బట్టి నేను హర్షించు హర్షించుకునెను కునుము. మేము గౌరవము చేయు గానము చేయుచు నీ పరాక్రమములను కీర్తించెదను. ఇదండి, మీరు చదువుకోండి. లేకపోతే అపరంజి కిరీటము అని ఉంది. అనేకమైనటువంటి కిరీటములు ఉన్నాయి. కొన్ని బహిరంగంగా కనిపిస్తాయి, కొన్ని లోపల ఉన్నాయి. కొన్ని అవి కిరీటం రూపంలో, బంగారం రూపంలో కానీ ఎండి రూపంలో కానీ చేయడానికి వీలు కావు, అవి కనబడవు కొన్ని కిరీటాలు. అయితే దేవుని మహాకృప ఏంటంటే మనం ఒక భారతదేశము చరిత్ర మనం చూసుకున్నట్లయితే నాకు తెలిసి ఇద్దరు కిరీటములు నాకు తెలుసు. యేసు ప్రభు కిరీటం పెట్టినట్టు చూపిస్తారండి. యేసు ప్రభు వారు ఎప్పుడు ఎక్కడ కూడా కిరీటం పెట్టుకున్నట్లుగా లేదు. ఇప్పుడు ఈ ఫోటోలు వేసి చూపిస్తుంటారు, అది కాదు. కానీ మరి యానంలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారండి. ఆయనకి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత అందరూ కలిసి డబ్బులు వేసుకుని ఆయనకి బంగారపు కిరీటం చాలా పెద్దగా పెట్టి ఉన్నారు. అలాగే ఇంకొకటి నేను చూసి ఉన్నాను, రాజమండ్రి గ్రామంలో ఒక సేవకునికి సంఘస్థులందరూ కూడా వేసుకుని ఒక బలమైనటువంటి కిరీటము మంచి పళ్ళుతో మంచి బంగారముతో చూసేటువంటిదని దర్శనం అది కాదు. వీళ్ళిద్దరికీ కూడా నేను కిరీటం దగ్గర నుండి చూశాను. వాళ్ళు వాళ్ళకి పెట్టడం, వాళ్ళు పెట్టించుకోవడము అని. అలాగే ఇలా కొన్ని మంది ఉంటాయండి కిరీటాలు. అయితే కిరీటముల గురించి కాదు కానీ ఇక ఇక్కడ అపరంజి కిరీటము, బంగారపు కిరీటము ధరింపు చేసుకోవాలి. బంగారపు కిరీటము కన్నా ఎక్కువైనటువంటి కిరీటాలు కూడా ఉన్నాయి, భూలోకంలోనే ఉన్నవి. అయితే ఇప్పుడు కిరీటముల గురించి కాదు కానీ మీరంతా కూడా దేవుణ్ణి మనసిచ్చి దేవునికి ప్రార్థన చేస్తే చాలా మంచిది. భారతదేశపు చరిత్ర చూసినట్లయితే మరి స్కూల్స్ ఎక్కడ ఉంటున్నాయి అంటే పట్టణాల చుట్టూ ఉంటున్నాయి స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అయినా గవర్నమెంట్ స్కూల్స్ అయినా అని. అలాగే హాస్పిటల్స్ కూడా పట్టణాల చుట్టూ ఉంటున్నాయి. అలాగే ఇంకా అనేకమైన చూసుకున్నప్పుడు స్కూల్స్ కానీ ఇలా కంపెనీలు కానీ ఒక్కొక్క కంపెనీ కూడా చాలా డెవలప్ చూపిస్తుంది బయట వాతావరణాన్ని. ఆ కంపెనీలకి అంత అంత డెకరేషన్ అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అవసరం ఉన్న దానికి, అవసరం లేని దానికి డెకరేషన్ ప్రస్తుత దినాల్లో ఎక్కువైపోతుంది. ఇదివరకు దీపావళి వచ్చినప్పుడే దీపాలు వెలిగించుకునేవారు, దీపావళి వచ్చినప్పుడే ఆ మందు సామాను వెలిగించేవారు, దీపావళి వచ్చినప్పుడే ఆ దీపావళి వచ్చినప్పుడే ఆ లైట్లు అనేది వేసుకునేవారు. కానీ ఇప్పుడు అలా రావాల్సిన అవసరం ఉండట్లేదు. ఎందుకంటే మన భారతదేశపు చరిత్ర చాలా గొప్పది. నేను చెప్పేది ఏంటంటే అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన భారతదేశపు చుట్టూ బైబిల్ గ్రంథం ఉంది. ఎందుకంటే ఏది చే ఎక్కువగా భారతదేశపు చుట్టూనే బైబిల్ గ్రంథం నడుస్తూ ఉంటుంది. మనం గమనిస్తే ఏ దేశాల దేవుడు కాదు, అంత మీకు దొరక్కపోవచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు పల్లెటూరులో కూడా మీరు స్కూల్స్ పెట్టుకొని పెద్ద కాలేజీలు కూడా పెట్టినట్లయితే వాతావరణం బాగుంటుంది, పిల్లలు కూడా సురక్షితంగా ఉంటారు. అలాగే మీరు పట్టణాల చుట్టూ కాకుండా గ్రామాల్లోకి వెళ్ళి ఆ పొల పొల పొలాలు మధ్యలో కూడా మీరు కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఇంకా గొప్ప గొప్ప కాలేజీలు పెట్టినట్లయితే ఇప్పుడు ఆ యొక్క గ్రామాల నుంచి ఎలాగా సిటీకి వస్తున్నారో అలాగే అక్కడ ఇక్కడ నుంచి కూడా వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. అవి భూములు పెరగడానికైనా ప్రజలు బాగోడానికైనా అన్ని విధాలు కూడా మీకు ఖాళీ ఖాళీ స్థలం ఏంటి, మీకు తక్కువ రేట్లో కూడా స్థలాలు వస్తాయి. భారతదేశ చరిత్ర గొప్పది. భారతదేశంలో క్రికెట్లు ఎక్కువ, అలాగే భారతదేశంలో సేవకులు ఎక్కువ, భారతదేశంలో సినిమా యాక్టర్స్ ఎక్కువ. ఇంకా ఇలా చూసుకుంటూ పోతే భారతదేశపు చరిత్ర వేరు, జీవరాశులు కూడా ఎక్కువ. మన చరిత్రలో కొన్ని కొన్ని దేశాల్లో జీవరాశులు ఉండవు. మన చరిత్రలో గొప్ప గొప్ప ఎన్నో ఉన్నాయి. మరి దీన్ని బట్టి మీరు ఇంకా అనేక విషయాలు నేర్చుకుని మన భారతదేశం కొరకు పాటలు పడండి. యథార్థతగా బతుకుదాము. క్రీస్తునందుని వారు సమస్తము నూతన పరచబడును. కొన్ని పాతవి తీసివేయాలి, కొత్తవి అనేది మనం సమకూర్చుకోవాలి మన దేశానికి. అలాగే మన దేశం బాగు కొరకు మీరందరూ కూడా దైవమును ప్రార్థించవలసిందిగా యేసునామములో అడుగుచున్నాను. Amen, amen, amen.